రామకృష్ణ గారు, ఏమిటి వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియా జాయిన్ అవుతున్నారా? అయితే మీది ప్రధానంగా వస్తున్న ఇదేంటంటే కేవలం జాట్ ఓటు మీద ఆధారపడ్డారు. అక్కడ బీసీలు దాదాపు నలభై శాతం ఉన్నారు, దళితులు ఇరవై శాతం ఉన్నారు, ఇరవై ఆరు శాతం మాత్రమే ఉన్న జాట్ ఓటు. వీళ్ళు కూడా జాట్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కానీ చెప్పబడుతూ ఉన్నారు. ఖచ్చితంగా వినేష్ ఫోగట్కి అయితే చాలా పెద్ద ఎత్తున ఆదరణ యువతలో, మహిళల్లో, రెజ్లర్స్లో, మూడు కమ్యూనిటీస్లో పెద్ద ఎత్తున ఆదరణ వచ్చిన మాట వాస్తవమే. కానీ సామాజిక సమీకరణాలను, ఎందుకంటే ఇక్కడ బహుశా నాలుగు పార్టీల పోరాటం జరగబోతుంది. ఇండియా కూటమి, బహుశా ఆప్ ఇండియా కాంగ్రెస్ కలిసి చేస్తున్నా కూడా ఐఎన్ఎల్డి సపరేట్గా చేస్తుంది, జేజేపీ సపరేట్గా చేస్తుంది, బీజేపీ సపరేట్గా చేస్తుంది. కులాల కురుక్షేత్రంగానే నిజంగా హర్యానా ఉండే పరిస్థితి. ఈ సమీకరణాన్ని కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తుంది?
హరి గారు గుడ్ ఈవినింగ్ సార్, మీకు ప్యానెల్లో పెద్దలకి, అట్లాగే hmtv ప్రేక్షకులకి.
యా,
సార్, ఒకటి వినేష్ ఫోగట్ జాయిన్ అవటమా జాయిన్ అవ్వకపోవటమా అనేది డే వన్ నుంచి, అంటే ఆమె ఒకటే కాదు, సమస్త రెజ్లర్స్ అందరూ దాదాపు నాకు తెలిసి సంవత్సరంన్నర పాటు ఢిల్లీ వీధుల్లో ఎంత పోరాటం చేశారు, వాళ్ళ అవస్థలు పట్టించుకున్న పాపాన్ని పోలేదు.
అవును అవును
Other than other than N D A అన్ని పక్షాలు కూడా వారి పక్కన నిలబడి వారికి న్యాయం చేయమని పోరాటం చేయడం జరిగింది.
నిలబడి
రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు వారు బోరున విలపించడం జరిగింది. సో ఎంత కష్టం ఉంటే వారు ఆ పరిస్థితుల్లో ఉంటారనేది మనం అర్థం చేసుకోవాలి.
అవును
దాన్ని ఒకసారి మాట్లాడుంటే బాగుండేదేమో. సిల్వర్ మెడల్ సిల్వర్ మెడల్ గెలిచినప్పుడు కూడా ట్వీట్ చేయని, అంటే ప్రతిదానికి ట్వీట్ చేసిన ప్రధాని సిల్వర్ మెడల్ మెడల్ గెలిచినప్పుడు ట్వీట్ చేయలేదు, కానీ ఆమెకి సస్పె ఆమెని డిస్క్వాలిఫై చేశారు అనగానే చాలా సానుభూతిని వ్యక్తం చేశారు.
ఓకే
సరే, ఇదంతా పక్కన పెడితే end of the day ఆవిడ ఆవిడ యొక్క
ఓకే okay ఏ పథకం రాకుండానే వెనక్కి రావాల్సి వచ్చింది. ఓకే,
వచ్చింది. సరే, ఇది పక్కన పెడితే ఆవిడ కజిన్ ఒక ఆవిడ భారతీయ జనతా పార్టీలో చేరినప్పుడు చాలా ఉత్సాహంగా బబితా ఫోగట్ని చేర్చుకున్నారు.
బబితా ఫోగట్
అట్లాగే చాలా మంది క్రీడాకారులు చాలా వివిధ రాజకీయ పార్టీలో ఉంటాం మనం గమనిస్తా ఉన్నాం.
అవును
సో ఆ రకంగా ఆవిడ కూడా ఒకవేళ interest in the interest of the nation Congress పార్టీలో మేము చేరతాము అంటే డెఫినెట్ గా స్వాగతిస్తాం.
ఓకే
సరే, పాయింట్ నెంబర్ పక్కన పెడితే ఇవాళ హర్యానా ఎలక్షన్స్ కానీ, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ కానీ, రాబోయే మహారాష్ట్ర జార్ఖండ్ ఎలక్షన్స్ కూడా సరే, ఇక్కడ ఇష్యూ మొత్తం కూడా లోకల్ గా కులమా లేకపోతే లోకల్ గా పరిస్థితి ఏంటనేది ఇవాళ ఇష్యూ నేషనల్ అయింది సార్.
ఓకే
ఇష్యూ నేషనలైజ్ అయినప్పుడు మన mood of the nation survey కూడా మనం ఇండియా టుడే వాళ్ళ చూడటం జరిగింది.
అవును
వాళ్ళు ముఖ్యంగా మేజర్ గా వాళ్ళు కన్సర్న్ తీసుకుంది ఫార్మర్స్ కన్సర్న్ తీసుకున్నారు, ఓబీసీ క్యాస్ట్ సెన్సస్ తీసుకున్నారు, అట్లాగే అన్ఎంప్లాయ్మెంట్ మీద తీసుకున్నారు.
ఓకే.
అటువంటి అటువంటి విషయాలు మూడు ప్రధానమైన విషయాల్లో more than seventy five percent ప్రభుత్వానికి వ్యతిరేకంగా రావటం జరిగింది. అంటే ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి వ్యతిరేకంగా రావటం జరిగింది ప్రజల యొక్క ఆలోచన. అంటే Eighty seven percent MSP, దేశంలో ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఎంఎస్పి ఇవ్వాలంటున్నారు లీగలైజ్ చేసి.
Okay.
అట్లాగే దేశంలో దాదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు శాతం ఓబీసీ క్యాస్ట్ సెన్సెస్ తీయాలంటున్నారు.
అవును.
అన్ఎంప్లాయ్మెంట్ రేటు వీళ్ళు ఇచ్చిన ఫిగర్స్ కి అక్కడ ఉన్న పరిస్థితులకి చాలా వ్యత్యాసం కనపడతా ఉన్న తరుణంలో ఇవన్నీ అడ్రస్ చేయలేని ఫెయిల్ అయిన పరిస్థితుల్లో మనం గమనిస్తా ఉన్నాం సార్.
ఓకే.
అవినీతి ఏ స్థాయికి జరిగిందంటే ఒక శివాజీ విగ్రహం పెడితే కూడా ఆ విగ్రహం నిలబడలేని పరిస్థితి, దానికి సాక్షాత్ ప్రధాని వచ్చి క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. ఓకే.
సరే, విగ్రహం పడిపోయినందుకు క్షమాపణ చెప్పారు, కానీ ఆ దోచుకున్న వాళ్ళు, దాని దాని యొక్క కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళు, దాని దొంగలకి గురించి ప్రధాని గారు అక్కడ ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మీరు చెప్పిన అగ్నివీర్ స్కీమ్ కానీ, అగ్నిపథ్ స్కీమ్ కానీ, లేకపోతే క్యాస్ట్ సెన్సస్ విషయం, ఈ రెండు విషయాల్లో కూడా పూర్తిగా ఎట్టి పరిస్థితుల్లో జరిగేదాని క్యాస్ట్ సెన్సస్ అనే పదం ఎత్తినప్పుడు దేశాన్ని విభజిస్తుంది కాంగ్రెస్ పార్టీ, కులాలు మతాలు చిచ్చులు అంటున్నారనే ఒక మాటలు మాట్లాడిన ఇవాళ ఇవాళ ఆర్ఎస్ఎస్ నోట్లో నుంచి కూడా చేసే చేయాల్సిన పరిస్థితి చేయాల్సి వస్తుంది అనే మాట మనం వింటా ఉన్నాం.
ఓకే. ఓకే. అవును. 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 అవును.
అదేవిధంగా అగ్నివీర్ స్కీమ్ తీసుకొచ్చినప్పుడు దేశంలో చాలా వరకు majority section, even many army generals కూడా దాన్ని వ్యతిరేకించడం జరిగింది.
అవును. అవును.
సరే, దాన్ని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లో చాలా స్పష్టంగా దాని యొక్క నష్టాలు, దాని యొక్క ఫలితాలు ఎట్లా ఉంటాయని వివరించి చెప్పినప్పుడు ఆ రోజు చాలా మొండిగా మూర్ఖంగా కొంతమందికి మేలు చేయడం కోసం ఆనాటి భారతీయ జనతా పార్టీ ముందుకెళ్ళటం జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇవాళ Agnipath scheme, Agniveer scheme major contribution of military Haryana నుంచి మనకి ఉంటారు.
అవును. అవును. అవును.
సో ఆ స్కీమ్ వల్ల జరుగుతున్న నష్టాలు ప్రజల్లోకి బాగా లోతుగా వెళ్ళిన తర్వాత మొన్న కూడా మీరు చూడండి, అగ్నివీర్ కి సంబంధించి ఒక ఒక పిల్లవాడు చనిపోతే, మిలిటరీ చనిపోతే మేము రాహుల్ గాంధీ గారు క్వశ్చన్ చేయడం జరిగింది, అతనికి ఎటువంటి ఇది అందలేదు.
ఓకే. ఓకే.
సరే, రాజ్నాథ్ సింగ్ గారు పార్లమెంట్ లో పచ్చిగా అబద్ధం చెప్పారు, మేము కాంపన్సేషన్ ఇచ్చాము అని.
ఓకే.
తీరా చూసుకుంటే అది ఇన్సూరెన్స్, అంటే ఆ అగ్ని వాళ్ళందరికీ కలిపి చేసే ఇన్సూరెన్స్ లో భాగంగా అతనికి ఇన్సూరెన్స్ అందింది తప్ప, గ్రూప్ ఇన్సూరెన్స్ అందింది తప్ప గవర్నమెంట్ నుంచి ఎటువంటి కాంపన్సేషన్ అందలేదు.
Right. Group insurance. Okay.
So ఇటువంటి ఇటువంటి మౌలికమైన అంశాలు మొత్తం ప్రజల్లోకి చర్చలోకి వెళ్ళి ప్రజలు తెలుసుకుంటున్న తరుణంలో హిందువులందరూ బంధువులు, హిందువులందరూ కలిసి ఉండాలి. విస్తరేసి ఎవరికి వడ్డిస్తున్నారు, ఎవరికి అందట్లేదు, మాకెందుకు అందట్లేదు అని కొంత సెక్షన్ ఆఫ్ హిందువులు ఈ రోజు Question చేస్తున్న తరుణంలో క్యాస్ట్ సెన్సెస్.
Okay. ఓకే.
అదేవిధంగా మిలిటరీలో సర్వ్ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్లో పర్మనెంట్ గా మిలిటరీలో ఉన్న అతనికి అందే At least అంటే ఆ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే చనిపోయిన తర్వాత వీర మరణం అనే ఒక ఇది కానీ ఈ వ్యక్తికి అందకపోవటం, ఇటువంటి అన్ని చర్చించుకున్న తర్వాత ప్రజలకు అర్థమైంది మనకు మోసం జరుగుతా ఉంది అని.
Facilities. Okay okay
సో definite గా డెఫినెట్ గా ఇవాళ మోడీ గారు ఏదైతే ఫార్ములాస్ తెచ్చినప్పుడు క్షమాపణ చెప్పాడో, శివాజీ విగ్రహం జరిగి పడిపోయినప్పుడు క్షమాపణ చెప్పాడో, ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే డ్యామేజ్ జరుగుతా ఉంది అని అర్థం అవుతా ఉంది వారి యొక్క వ్యూహకర్తలు ఆర్ఎస్ఎస్ వస్తా సహా.
right right okay right okay okay
so ఇవన్నీ మనం లెక్కలేసి అంచనాలు వేసినప్పుడు మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా సార్ మీరు తీసుకోండి, ఒంటరిగా బీజేపీ ఓట్ షేర్ ని లేదు కాంగ్రెస్ అండ్ ఆప్ షేర్ ని కలిపి చూస్తే కాంగ్రెస్ అండ్ ఆప్ షేర్ వీళ్ళకన్నా ఇదే పరిస్థితిలో ఉంది. సో అటువంటి తరంలో ఏ యాంగిల్లో చూసుకున్నా సరే డెఫినెట్ గా ఓటమి స్పష్టంగా కనపడతా ఉంది.
కానీ మీరు మీ మీరు మీరు అనుకున్న వ్యూహాలకి ప్రతి వ్యూహాలు అక్కడ రచించబడతా ఉన్నాయి.
ఇంకా.
జేజేపీ ఒంటరిగా మొత్తం చేయబోతుంది జాట్ ఓటు చీలిక కోసం. సరే, మీరు అన్నట్టు ఒక నేషనల్ దీంతో ఎన్నికలు జరిగితే వేరు, కానీ కుల సమీక ఐఎన్ఎల్డి బయటకు వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి. ఇవన్నీ కూడా సమీకరణాల్లో భాగంగానే ఎత్తులుగానే జరుగుతున్నాయని అంటున్నారు రామకృష్ణ గారు. నేనే మీరు మళ్ళీ ఆన్సర్ చేద్దరు కానీ దాని మీద మళ్ళీ వస్తా.